अंदर की नमस्कार రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజున వారి చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకర వ్యక్తీకరణ చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడిన కన్యారాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగ ఏర్పడిన చిన్నటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది దైవ భక్తి ఏర్పడుతుంది వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక పరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపార ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తెలిగిన ధనపరమైనటువంటి కీలక నిర్ణయాలు కలిసి వస్తాయి గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహ శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్త వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగన ఉద్యోగస్తులకు జీతబ్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ చేసుకుంటారు కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయవంతంగా ముందుకు సాగుతారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహార లో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు ఎంట బయట అనుకూలత ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సజావుగా సాగున వ్యాపారం లాభసాటిగా సాగు సాగున ధైర్య సహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకున్న విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన అనుకూలత ఏర్పడుతుంది చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు వ్యాపారంలో మేలు చేకూరుతుంది ఆర్థికంగా మేలు చేకూరుతుంది గొప్ప పనులు చేపడుతారు అనుకున్న పని నెరవేరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు తెలుగున చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది చంచల నిర్ణయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు మాట విలువను కాపాడుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు మనోధైర్యం పెరుగుతుంది మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు వ్యాపారంలో ఆటంకాలు తొలగినాం అదేవిధంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమాచార లోపం లేకుండా చూసుకుంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధత ముందుకు సాగితే అనుకున్నతని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు కుటుంబ సహకారం ఏర్పడుతుంది కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాశ అత్యాశలను తగ్గిస్తారు ఖర్చులను తగ్గిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు శ్రాష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడి ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు నూతన పద్ధతులను అవలంబు వ్యాపారాన్ని విస్తరిస్తారు మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఆర్థికంగా ఎదుగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి ద్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేసి